ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఒక కీలక వ్యాఖ్య చేశారు. ఏంటి అంటే, ఈ మధ్య పాకిస్తాన్లో ఉన్నటువంటి పొలిటీషియన్స్ భారతదేశంలో ఉన్న విపక్ష నేతలకు అనుకూలముగా ఎక్స్ మాధ్యమాల్లో లేదా ఇతరత్ర మీడియా ప్లాట్ఫామ్స్లో మాట్లాడటం, వీడియో రూపంలో కానీ లేదా మెసేజ్ రూపంలో కానీ, దీన్ని పరిగణలోకి తీసుకున్నటువంటి ప్రధాని మోదీ వీటిపైన విచారణ జరిపించాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి మాట్లాడారు. నిన్నటికి మొన్న కేజ్రీవాల్ ట్వీట్ క్రింద కూడా పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఒక నేత పోస్ట్ పెట్టాడు అనుకూలంగా, కేజ్రీవాల్కు అనుకూలంగా, మీరు అధికారంలోకి రావాలి, భారతదేశంలో నిరంకుశత్వం పోవాలి అని. ఏంటి, పాకిస్తాన్కి కూడా మన భారతదేశంలో నిరంకుశత్వం ఉందనే ఫీలింగ్ ఉందంటే అటు పాకిస్తాన్ది నిజమా లేకపోతే విపక్ష నేతలు భావిస్తున్నటువంటి భావజాలంది నిజమా? అసలు ఈ కన్ఫ్యూజన్ అనేది మనకు అర్థం కావట్లా. అర్థం కాకపోవడానికి ఏముంది చెప్పండి. ఇక్కడ విపక్ష నేతల మైండ్ సెట్స్కి అక్కడ శత్రు దేశాల ఆలోచన విధానాలకి వారి ఆశయాలకి పెద్దగా తేడా లేదు. శత్రు దేశాలు కూడా మోదీ దిగిపోవాలని కోరుకుంటూ ఉన్నాయి, ఇక్కడ విపక్షాలు కూడా అంతే చేస్తూ ఉన్నాయి. రెండు ఒకే రకమైనటువంటి బురద చల్లే ప్రయత్నం చేస్తున్నాయి. వీటి నడుమ మోదీ చేసినటువంటి ఈ వ్యాఖ్యలు కొంత ప్రాధాన్యత సంతరించుకున్నాయని చెప్పొచ్చు. ఆయన ఏమన్నారంటే, ఇది చాలా తీవ్రమైన అంశము, దీనిపైన విచారణ చేపట్టాల్సిన అవసరం ఉంది. నేను ఉన్న స్థానాన్ని బట్టి అటువంటి విషయాలపై వ్యాఖ్యానించాలి అని అనుకోను, కానీ నేను మీ ఆందోళనను అర్థం చేసుకోగలను అని మోదీ తెలపడం జరిగింది. పాకిస్తాన్ మాజీ మంత్రి చౌదరి ఫహాద్ హుసేన్ ఇటీవల రాహుల్ గాంధీ, అరవింద్ కేజ్రీవాల్ వీరిని ప్రశంసలు కురిపిస్తూ సోషల్ మీడియాలో పోస్టులు పెట్టారు. ఇదే అంశంపై ఇంటర్వ్యూలో మోదీ స్పందిస్తూ, మమ్మల్ని ద్వేషించే వాళ్ళు కొంతమందిని ఎందుకు ఇష్టపడతారో తెలియదు, కొంతమందికి మద్దతుగా అక్కడి నుంచి ఎందుకు గొంతులు వినిపిస్తున్నాయి అని తిరిగి ప్రశ్నించారు. ఇది చాలా ఆందోళనకరమైనటువంటి విషయమే అని స్పష్టం చేశారు. అయితే భారతీయ ఓటర్లు పరిణితి చెందినవారని, అలాంటి ప్రకటనలు సరిహద్దు ప్రాంతాల్లో ఎన్నికలను ప్రభావితం చేయలేవు అని తెలపడం జరిగింది. సో మీరేమంటారు? విపక్షాల విమర్శలకి పాకిస్తాన్ చేస్తున్న విమర్శలకి పెద్దగా తేడా లేకపోవడాన్ని మనం ఎలా చూడవచ్చు? కామెంట్ చేసి చెప్పండి.